AP NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడిలో భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి మందిరంలో వేమగిరిలో గల పరమహంస యోగానంద నేత్రాలయం వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. వచ్చిన వారికి కంటి వైద్య సేవలు నిర్వహించి ఆపరేషన్ పడితే వేమగిరి తీసుకువెళ్లి ఆపరేషన్ నిర్వహించి మరలా తామే తీసుకొస్తామని వైద్యులు అన్నారు. మొత్తం ఈ రోజు మెడికల్ క్యాంపులో 230 మంది కంటి పరీక్షలు చేసుకున్నారు. వీరిలో 30 మందికి ఆపరేషన్ల కొరకు వేమగిరిలో గల పరమహంస యోగానంద నేత్రాలయం వారు తీసుకువెళ్లి ఉచితంగా ఆపరేషన్ నిర్వహించి అన్ని ఖర్చులు వారు భరించి మరలా కిర్లంపూడికి తీసుకొస్తారు. ఈ శిబిరంలో 40 మందికి కళ్లజోళ్లు మందులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో manager Chantibabu, doctor Karim, Kakinada district medical incharge Ajjarapu Satyanarayanamurthy, district zone convener Badrinath, district youth coordinator Bonam Satyasai Teja, సమితి మెంబర్స్ మహేష్, నూకబాబు, కోటేశ్వరరావు, రత్నకుమారి, వి లక్ష్మీదేవి, సరోజ మరియు లేడీస్ యూత్ శశి పాల్గొన్నారు.
పరమహంస యోగానంద నేత్రాలయం వేమగిరి వారిచే ఈరోజు కిర్లంపూడి గ్రామంలో సత్య ఆర్గనైజేషన్ ద్వారా ఉచిత కంటి వైద్య శిబిరం ఈరోజు ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు నిర్వహించడం జరుగుతుందండి. ఇక్కడ సంపూర్ణ కంటి వైద్య పరీక్షలు అందరికీ నిర్వహించి ఆపరేషన్ అవసరమైన వారికి వేమగిరి కంటి ఆసుపత్రికి ఈరోజు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఆపరేషన్ అంతా కూడా వాళ్ళకి ఉచితంగా white ration card, Aadhaar card మీద చేసి మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళని కిర్లంపూడి గ్రామంలో ఎల్లుండి తీసుకొచ్చి ఇక్కడే దించడం జరుగుతుంది. అలాగే చత్తవరపు కళ్ళజోడు ఎవరికన్నా దగ్గర చూపుకి దూరం చూపుకి ఇబ్బంది ఉన్న కళ్ళజోడు కూడా ఇక్కడ అతి తక్కువ ధరకే 250 రూపాయలకే కళ్ళజోడు కూడా అందజేయడం జరుగుతుందండి. ఈ అవకాశం మాకు సత్యసాయి ఆర్గనైజేషన్ ద్వారా కాకినాడ జిల్లా వారి ద్వారా మాకు ఇచ్చినందుకు వారికి సత్యసాయి ఆర్గనైజేషన్ అందరికీ కూడా, స్వామి గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ సాయిరాం. భగవాన్ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహాశీస్సులతో సత్యసాయి సేవా సంస్థలు కాకినాడ వారి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలోని సత్యసాయి సేవా సమితి కిర్లంపూడి సేవా సమితి వారి సేవా సమితి మరియు పరమశివ యోగానంద కంటి ఆసుపత్రి వేమగిరి వారి సంయుక్తంగా ఈరోజు ఉచిత కంటి వైద్య సేవా శిబిరము నిర్వహించబడింది. ఈ శిబిరములో సుమారు 200 మంది రోగులను ఉచితంగా వైద్య కంటి పరీక్షలు చేసి మరియు ఒక 50 మంది వరకు కళ్ళజోళ్ళు మరియు 50 మందిని ఆ క్యాటరాక్ట్ ఆపరేషన్ నిమిత్తమై వేమగిరి తీసుకుని వెళ్ళి రేపు ఆపరేషన్ ఉచితంగా చేసి ఎల్లుండి సోమవారం నాడు మళ్ళీ కిర్లంపూడిలో దింపడం జరుగుతుంది. ఇలాగే కాకినాడ జిల్లాలోని ప్రతి సమితిలోని కూడా నెలవారీ క్యాంపులు పెదపూడిలో ప్రతి నెల 3 లక్షల వారం జరుగుతుంది. మరియు కాకినాడలోని మరి ఇతర సమితుల్లో కూడా ఈ యొక్క పరమశివ యోగానంద వారిది మరియు సత్యసాయి సేవా సంస్థలు కాకినాడ రెండు సంయుక్తంగా ఎంతో మందికి ఇంచుమించు సుమారు ఒక 1200 క్యాటరాక్ట్ ఆపరేషన్లు మరియు కింద సంవత్సరం 1200 క్యాటరాక్ట్ ఆపరేషన్లు మరియు ఒక 1200, 900కు కళ్ళజోళ్ళు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఈ స్వామి యొక్క అనుగ్రహాశీస్సుతో స్వామి సత్యజయంతి ఉత్సవాల సందర్భంగా మరి వచ్చే 2020 స్వామి 100వ పుట్టుపండుగ సందర్భంగా ఈ కంటి వైద్య శిబిరములు, జనరల్ వైద్య శిబిరములు, మళ్ళీ మొబైల్ వ్యాన్ వైద్య శిబిరములు, వెరికోజ్ వీన్ సంబంధించినటువంటి వైద్య శిబిరం, ఏషియన్ హాస్పిటల్ వారి వైద్య శిబిరములు, ఇవన్నీ కూడా జిల్లాలో స్వామి అనుగ్రహాశీస్సులతో బాగా స్వామి జరిపించుకోవాలని స్వామిని కోరుకుంటూ జై సాయిరాం.
శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి, కిర్లంపూడి, కాకినాడ జిల్లా. స్వామి దయ వలన ఈ రోజుని పరమహంస యోగానంద వారితోటి I camp నిర్వహించడం జరుగుతుంది. స్వామి దయ వలన ఈ క్యాంపుకి చాలా బాగా స్పందించి పేషెంట్స్ రావడం జరిగింది. వారికి ఆపరేషన్ పడ్డ వాళ్ళందరికీ కూడా స్వామి దయ వలన ఇక్కడ ఉచితంగా వాళ్ళకి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ తీసుకువెళ్ళి మళ్ళీ ఆపరేషన్ చేసి ఆదివారం నాడు ఇక్కడ తీసుకొని చేపడతారు. కానీ ఇవాళ స్పందన చూసి మా స్వామి దయ వల్ల ప్రతి నెల క్యాంప్ కండక్ట్ చేయాలనేటువంటి తలంపు ఈరోజు స్వామి కలగజేశారు. స్వామి కృపతో ప్రతి నెల కూడా ఒక క్యాంప్ కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాం. మాకు స్వామి దయ వల్ల 3 జిల్లాలు ఇన్ఛార్జ్ అయినటువంటి అజ్జరపు సత్యబాబు గారు మాకు ఈ క్యాంపు రావడం చాలా సంతోషం. వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది, ప్రతి నెల క్యాంప్ చేయడానికి వారు కూడా సహకరిస్తారన్నారు. స్వామి దయ వల్ల ప్రతి నెల క్యాంప్ జరగాలని కోరుకుంటున్నాం. ఇదే సందర్భంగా ఈ నెల 25వ తారీఖుని వెరికోస్ క్యాంపు, కాళ్ళ నరాలకు సంబంధించినటువంటి, కాళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి క్యాంప్ జరుగుతుందండి. ఈ క్యాంపు హైదరాబాద్ నుంచి వచ్చి ఆ ఆపరేషన్ పడ్డటువంటి వాళ్ళకి హైదరాబాద్ తీసుకెళ్ళి పూర్తి ఉచితంగా ఆ సర్వీస్ ఆపరేషన్స్ అవి చేసి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి చేపడతారు. ఇటువంటి క్యాంపు సరౌండింగ్ ఏరియాలో జరగలేదు. కిర్లంపూడి మండలం అంతా కూడా కవర్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. స్వామి దయ వల్ల ఆ క్యాంప్ కూడా సక్సెస్ కావాలని కోరుకుంటూ జై సాయిరామ్.